హాయ్ అండి, ఈరోజు అయితే ఇక్కడ డాబా మీద కూర్చున్నాం అనమాట. వేప చెట్టు కింద చల్లటి గాలి అయితే వస్తుంది. చాలా రోజుల తర్వాత అయితే డాబా ఎక్కాము. ఇక్కడ వచ్చేసి అమ్ములు అయితే గోరింటాకు అడిగింది. ఈరోజు గోరింటాకు అయితే తీసుకొచ్చి మిక్సీ పట్టానమాట. అమ్ములోకి అయితే గోరింటాకు పెడుతున్నా. గోరింటాకు అంటే మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చిన్నమ్ములు అయితే పెట్టించుకో అంటే తర్వాత ఏడిసిద్ది. పెద్దమ్ములకి పండిన తర్వాత నాకు పెట్టలేదని ఏడిసిద్ది. ఇప్పుడేం పెట్టించుకోవట్లేదు. అక్కకు పండాక చెల్లి ఏడిసిద్ది కానీ ముందైతే పెట్టించుకోదు. దా పెడతారా అమ్ములు?
వద్దమ్మ, నాకు ఏరను, నేరను,
తర్వాత అక్కకు పండింది నాకు పెట్టలేదని ఏడుతావు నువ్వు. నా తెలుసు.
నేను ఆడను.
ఫస్టే పెట్టించుకుంటే పండిద్ది కదా, ఫస్ట్ పెట్టించుకోదు ఫ్రెండ్స్, అందుకే ఏడుతుంది తర్వాత నాకు పండలేదు అక్కకు పండింది.
అమ్మ
నాకైతే పెద్దగా డిజైన్లు రావు కదా, కోన్ ఎక్కువ పెట్టి పెట్టాను. గోరింటాకే నూరి పెడతాను అనమాట మిక్సీ పట్టి. ఇంకా కోన్ డిజైన్లు వచ్చిన వాళ్ళు అయితే పెట్టుకోవచ్చు, కానీ డిజైన్ రాకపోతే పెడితే కదా పిచ్చి పిచ్చిగా కనపడిద్ది కదా, నేనైతే పెట్టాను అనమాట. నాకు రాదుగా ఎక్కువ, అందుకని తక్కువ నూరుకుంటుంది అమ్ములు. ఒక చేతికి చాలా. మా అమ్ములు హాయ్ చెప్తుంది, హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్ చిన్నమ్ములు కింద పడతావురా. ఇక డాబా ఎక్కిన కంచికి చిన్నమ్ములు అయితే ఆదరికి ఇదరికి పోతుంది. రాములు
పడతావు, ఆడుకుంటున్నా.
ఓ అంత దరికొద్దు, ఆడుకోవద్దు, గాలి కూడా వస్తుంది, మళ్ళీ గాలికి ముందుకు వెళ్ళిపోతావురా.
ముందుకెళ్ళిపోతే
గాలి కింద పడతావు ముందుకెళ్ళిపోతే అంట. ఇక అక్క పెట్టించుకుంటుంది, నువ్వు కూడా పెట్టించుకుందిరా.
వాళ్ళకి
అర్ధ గంట పండిద్ది గాలికి పెడితే. నైట్ పెడితే చెద్దర్లు కంటుతుందని పెట్టట్లేదు నైట్. ఇప్పుడైతే మంచిగా ఇట్లా గాలికి పెట్టినాం అనుకో, కొద్దిసేపు ఉంచుకున్నా కానీ పండిపోద్ది. రామ్మ నేను పెట్టుకో,
అమ్మ మళ్ళీ నాకు పడ్డాక నువ్వు ఆడుతావు.
ఏడుతావు నిజం. దా దా పెట్టుకుందిరా.
ఏంది అక్క
మగ చూడు ఎట్లా పండింది, ఇంకో అక్కకి పెడతాను. నా చేయి చూడు ఎట్లా పండిందో చూడు, ఇంగలే చూడు ఎట్లా పండిందో.
చూడు, నాకెమ్మట బండి కోసేపు నాకొద్దు చాలు, నాకొద్దు.
దా కాలుకి పెడతారా, కాలు
కాలిక కాలిక ఒక్కటే పెట్టమ్మా.
కాలుకి కాదు చేతికి పెడితే అట్లా పండిద్ది చూడు. అసలు చిన్నమ్మలు పెట్టించుకోవట్లేదు ఫ్రెండ్స్, మీరైనా చెప్పండి. <laughs> అగో వాళ్ళు చూస్తున్నారు. <laughs> నేను పెట్టుకుంటానులే,
పెట్టుకో.
నేను పెట్టు.
కిందికి వెళ్తా,
ఇంటికి వెళ్తావా? వెళ్ళే
కొంచెం వెళ్తా. నేను కూడా వెళ్తా.
వెళ్ళు.
నేను వెళ్ళట్లేదు.
ఇంక నేను కూడా పెట్టుకుంటాను. చిన్నమ్మలు అయితే పెట్టించుకోవట్లేదు అస్సలు గోరింటాకు అయితే.
వెనకాల ఇదిగో ముందుకెళ్ళాక కొంచెం దయ్యం ఉంటుంది.
ఓకేనా మరి, బాయ్.